చచ్చిపోక ముందు జార్జి రెడ్డి నేను కాలేజీ డిగ్రీలో ఫస్ట్ ఇయర్లో చేరిన రోజే ఎమర్జెన్సీ. 25 నాకు అడ్మిషన్ ఇచ్చారు. డిగ్రీ కాలేజ్ ఒకటే ఉంది ఖమ్మం గవర్నమెంట్ కాలేజ్, అందులో సీట్ రావడం గొప్ప. మేము నిలబడితే చంద్రశేఖర్ సీట్ ఇదే నాకు ఇచ్చారు. ఎందుకు ఇదేదని కొంచెం గొడవ పెట్టుకున్నాం. పెట్టుకుంటే అప్పటికే మాకు కొంచెం వీటన్నింటిలో కొంచెం అనుభవాలు ఉన్నాయి. జార్జిస్ లేరన్నమాట. నేను బాక్సింగ్ నేర్చుకునేవాడిని డోర్నకల్ పోయి. మా బ్రదర్ అన్నాడు, ఆయన ఎంఎస్సి ఫిజిక్స్. ఒరే నువ్వు అన్ని దానికి కేటాయిస్తున్నావు, ఎక్కువగా చదువు కేటాయించిన మా యూనివర్సిటీలో జార్జి ఉన్నాడు, గోల్డ్ మెడలిస్ట్, మంచి చదువుతాడు, గ్రేట్ ఫైట్ చేస్తాడని చెప్పాడు. ఓహో ఆయన ఎవరు బాగుండు, ఆయనలాగానే ఉండాలని అప్పటికి వచ్చింది మా బుర్రకు. అప్పటి నుంచి మేము అట్లే ఉండేవాళ్ళం. ఎక్సర్సైజ్ రూమ్ అవన్నీ మాకు ఉండేవి. కాబట్టి మేము కొంచెం ప్రొటెస్ట్ చేసే అలవాటు మొదటి నుంచి ఉంది. ఈ అడ్మిషన్ రోజు కూడా గొడవ చేసినాం. ఆ ఎందుకు అని చెప్తే ఆయన అంతకుముందు కాలేజీలో జాయింట్ సెక్రటరీ ఉన్నాడు కాబట్టి మాధవరెడ్డి సెక్రటరీ, ఆయన జాయింట్ సెక్రటరీ. అట్లా ఆ విషయాలన్నీ ఆ రోజే తెలిసింది విమల కాలేజీ విషయాలన్నీ. ఆయన బీఆర్ఎస్ఎస్ మా ప్రిన్సిపాల్. అప్పుడు మొదలైంది. అప్పుడే ఆ రోజు రాత్రే మొదలైంది. ఆ తర్వాత 4 నెలలకి జూన్లో నేను అడ్మిషను, నవంబర్లో మా ఊరు దగ్గరనే జేసీఎస్ని కాల్ చేశారు. ఆ రామచంద్రయ్య గారిని జేసీఎస్ని విజయవాడలో పట్టుకొని తీసుకొచ్చి మా ఊరు దగ్గర కాల్ చేశారు. మేము పోవడానికి పోతే మమ్మల్ని అందరినీ వాళ్ళు వెనక్కి నెట్టేశారు. ఏయ్ వస్తే మీ సంగతి తెలుస్తున్నారు. పోలీసులు పెద్ద పార్కేడ్ లాగా నిలబడ్డారు. దగ్గరే ఓ 2-3 కిలోమీటర్స్ ఉంటుంది మా విలేజ్. ఇట్లా కాల్ చేసిన విషయం ఎందుకు కాల్చారు అనేది ఇంకా ఎక్కువ పనిచేసింది. అప్పటికే శ్రీహరి బాగా పరిచయం, అక్కోళ్ళు వీళ్ళందరూ పరిచయం. కూర్చొని మేము ఇట్లా అనేక మంది అప్పటికి మాకు పరిచయం అయ్యారు. ఈ పీడిఎస్ పరిచయం జనరల్ కౌన్సిల్కి నేను ఇంకొకళ్ళ బాధ్యత తీసుకొని మా కోటేశ్వరరావు గారిని వాళ్ళని జనరల్ కౌన్సిల్ పంపించిన వాళ్ళ పని వాళ్ళ చేరుతల కాపలా నేను ఉంది. అట్లా పీడిఎస్ పరిచయం. పీడిఎస్లో అప్పటికే మేము కొద్ది కొద్దిగా కార్యకలాపాల్లో ఉన్నాం. ఆ క్రమంలో ఈ ఎమర్జెన్సీ వచ్చింది. ఏం చేశారు మీరు అంటే, ఎమర్జెన్సీలో రామారావు అనే అతను, తర్వాత ప్రసాద్ అనే వాళ్ళు ఇద్దరు మంచి గుండె ట్రాప్ ఉంటుంది, వాళ్ళు కరపత్రం రాసేవాళ్ళు. అప్పుడు ఏంటంటే కార్బన్ పేపర్ పెట్టి రాసేవాళ్ళు. రాసిన తర్వాత రాత్రి పూట లేదా ఫస్ట్ షో కానీ సెకండ్ షోలో కానీ ఇంటర్వెల్లో కానీ ఇంటర్వెల్ వదిలేసి పోయి 5 లేక 10 కరపత్రాలు పంచి రావాలి. రాసినవి అట్లా అట్లా ఇచ్చి రావాలి, రాకపోతే అరెస్ట్ అయినట్టే. అట్లే పోస్టర్లు 5 లేక 10, అంతకంటే ఎక్కువ వేయడానికి లేదు. ఎవరన్నా 5 ఐదే 5 వేసి తప్పుకొని మాయం కావాలి, మంచి సెంటర్ పోవాలి, 5 వేసి రావాలి. ఇది మా డ్యూటీ అప్పట్లో ఎమర్జెన్సీ. అట్లే వీళ్ళందరూ వీళ్ళు డ్యాన్సులు కరపత్రాలు వేసేవాళ్ళు. ఈయన ఈ రూమ్లో నాకు డ్యాన్స్ నేర్పింది, గుప్త నగరే ఏ నగర అనుకుంటూ డ్యాన్స్ నేర్పింది. ఆ డ్యాన్సులన్నీ మేము కాంచికల్ అనే విలేజ్ లో మీటింగ్ పెడుతుంటే నా డ్యూటీ ఏంటో తెలుసా అండి, ఎలక్ట్రిసిటీ ఎవరన్నా వస్తే జీప్ వస్తే ఎలక్ట్రిసిటీ ఆపాలి, అది నా డ్యూటీ. ఆపితే కరెంట్ తీసేస్తే పోలీసులు వస్తున్నట్టు లెక్క, వీళ్ళందరూ డిస్పర్స్ అవుతారు. ఇది ఎమర్జెన్సీలో కూడా శ్రీహరి బాగా పాట పాడేవాడు గుర్తుతోటి. ఊరేసి నీ పోదునాయే ఊరివేటు పురుసద్దునా అని, అసలేని వానల్లో ముసరెడ్లు కట్టుకొని మోకాళ్ల బురదల్లో మడిగట్టు నీళ్ళుంటే గంజెవరిదిరా గెంజలెవరిదిరా అనే పాట ఆయన పాడారు. ఆ పాట ఆయన గుర్తు రావట్లేదు మొత్తం పాట ఆయన బాగా రూమ్లో పాడుతూ ఉండేవాడు. ఎన్ని తిరుగుబాట్లు మోసుకొని వచ్చేవాడు. ఆయన అరెస్ట్ రోజు కూడా అదృచ్ఛికంగా నేను పాకాల కట్టమైన మా బ్రదర్ అప్పుడు పరకాల్లో లెక్చరర్ అయితే వాళ్ళు క్యాంప్ పోతున్నారు. అక్కడికి పోతుంటే నువ్వు ఒక్కడి ఇంట్లో ఏముంటావు రారా అంటే నేను కూడా వాళ్ళ బస్సులో పోయినా. పోయిన తర్వాత అక్కడ ఆ రోజే మా చనిపోయిన నెక్స్ట్ మార్నింగ్ మేము పోగానే అక్కడ మేము గెస్ట్ హౌస్ వీళ్ళు బుక్ చేశారు. మేము గెస్ట్ హౌస్కి పోతే వాడు రానిలేదు. ఎందుకు రానియట్లేదు అంటే పోలీసు వాళ్ళు దాంట్లో ఎందుకు రానియట్లేదు, ఎందుకు రావద్దు అంటే రాత్రి నక్సలైట్లు ఇక్కడ తాగుతూ పార్టీ చేసుకుంటుంటే పోలీసులు వచ్చి కాల్చారు అని. ఎవడరా నువ్వు నక్సలైట్ తాగుతారా అని వాడు మూసిండు నన్ను. ఆ గెస్ట్ హౌస్ ఇచ్చారు, పాకాల గెస్ట్ హౌస్ ఇచ్చారు. ఏంటి అంటే వాడు పక్కకు గుంజుకొచ్చి చెప్పిండు, పోలీసులు ఉన్నారు లోపల నిన్ను కాల్చి పడేస్తారు, ఆయన తీసుకొచ్చి కాల్ చేశారని చెప్తే ఎవరెవరంటే పేరు తెలదాను. నేను ఖమ్మం వచ్చిన తర్వాత తెలిసింది మా మిత్రుడు శ్రీహరి చచ్చిపోయాడు. చాలా బాధేసింది, చాలా అంటే చాలా. ఆయన బాగా మా రూమ్లో ఎక్కువగా ఉండేవాడు. అట్లా ఎమర్జెన్సీ అనేది ఇంతకుముందు అని చెప్పినట్టు అధిక ధరలు పెరిగితే అన్ని ఉద్యమాల్లో మేము పాల్గొన్నాం. బస్ ఛార్జీలు పెంచితే బస్సులు గదలకపోయేది. అన్న చెప్పిన అనేక విషయాల్లో చాలా విషయాల్ని మేము అనుభవించిన వాళ్ళం. స్టేషన్లో రెడ్డి అనగానే ఇక్కడే మన లక్డీకాపూల్ స్టేషన్లో నన్ను టార్చర్ చేసింది యువతల లక్డీకాపూర్ యువతలో ఉన్న సెట్లు ఉండేవి. ఆ సెట్లలో సిపి గారి బొమ్మ చూచింది తెలుసా అన్నాడు. నాకు తెలదా. అట్లా వారు ఎవరిని అడిగినా చూచి అడిగిన ఘటనలు ఉన్నాయి, కొట్టిన ఘటనలు ఉన్నాయి. ఇల్లెందు లాకప్లో ఒక చిన్న లాకప్, అది 17 మందిని ఉంచారు. మూత్రం కూడా అక్కడే పోయారు. భరించలేనంత బాధ ఉండేది. అయితే మేమేం చేసేవాళ్ళం అంటే ఒక టవల్ తెప్పించి ఫ్యాన్ అన్నాం ఒకసారి, అంటే మధ్యలో ఒక అతను నిలబడి ఇట్లా ఊపాలి, పావు గంట అరగంట అట్లా వర్షం లేచి అందరూ ఊపుకునేవాళ్ళు. 15 మంది ఉండేవాళ్ళు. చిన్న అసలు కాళ్ళలో ఒక ఇటు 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 ఇట్లా పడుకునేవాళ్ళు, ఒకరు నిలబడేవాళ్ళు. అట్లా చేస్తుంటే ఫ్యాన్ అని అంటే వాడు ఏంటంటే ఎందుకు వచ్చిండు, ఫ్యాన్ ఎక్కడికి ఏందిరా ఏంది ఏం జరుగుతుందిరా అని ఒకసారి అందరినీ మళ్ళీ వాయించి అప్పుడు వెళ్ళిపోయాడు. ఏం చేశారంటే కూడా ఏం కూడా కొట్టారు. ఇట్లా అన్నం పెట్టేవాళ్ళు కాదు.
ఎవరన్నా మన ఇంట్లో కానీ అన్నం తెస్తే కూడా అన్నం ఇచ్చేవాళ్ళు కాదు. కన్నయ్య అని హోటల్ ఆయన ఉండేవాడు, ఆయన మాత్రమే మాకు కొద్దిగా సహాయం చేసేవాడు. కోట్ల కృష్ణమూర్తి అని ఆయన పెద్ద మనిషి, ఆయన మీసాలు పీకారు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి. నన్ను ఇట్లా పీకుతున్నారా, టార్చర్ చేస్తున్నారా అని చెప్పేవాడు ఆయన. మనం ఎన్కౌంటర్ అయిన కోటలని పోలీస్ స్టేషన్లో మీసాలు పీకితేనే ఆయన మోకాలు నొప్పులు ఉన్నాయి, 65-70 ఇయర్స్ దాకా ఉంటాయి ఆయన. ఇంకా ఏం పోతామన్నా నువ్వు అరెస్ట్ అయినా బయట ఉండి అడవిలో పోవాలంటే నేను ఉండలేనురా అని వెళ్ళిపోయిండు ముసలాయన. తర్వాత ఎన్కౌంటర్ అయింది. ఆయనతో పాటు 5 మంది గారు చేశారు, సీతారామరావు వీళ్ళందరూ. మరి అట్లా విపరీతమైన టార్చర్స్ ఉంటాయి పోలీసు. ఎమర్జెన్సీ కాదు, ఎమర్జెన్సీ తర్వాత కూడా ఆ టార్చర్స్ కంటిన్యూ అయినాయి. వరంగల్, ఖమ్మంలో ఇది ఎక్కువగా ఉంది. మిగతా అన్ని చోట్ల కంటే ఆ రెండు చోట్ల విపరీతమైన టార్చర్స్ ఉండేవి. ఉత్తగానే తీసుకుని లాకప్లో కొట్టేవాడు. ఇప్పుడు జీవన్ అని ఉంటాడు వరంగల్లో బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్, వాడు 8th class, ఒక పోస్టర్ వేసి దొరికిండు వాడు. వాడిని కొడితే ఇవన్నీ వాతలే, అన్ని వాతలతోటి వాడు బయటకు వచ్చాడు. వదలలేరు, ఒకరోజు వదలలేదు, 3 రోజులు ఉంచుకొని లాకప్లో కొట్టి కొట్టి వదిలేరు. చిన్నపిల్లడు వాడు 8th class చదువుతుంటారు ఇలా వాడు. ఇట్లాంటి టార్చర్స్ అనేకము ఈ ఎమర్జెన్సీ తర్వాత కంటిన్యూగా నడిచిన ఘటనలు ఈ రాష్ట్రంలో మనం చూసాం కాంగ్రెస్ పాలన. ఎందుకు అంటే అవన్నీ వాళ్ళది వాళ్ళు సమకూర్చుకోవడానికి. అంతిమంగా సిక్కుల మీద దాడితోటి, ఆ అమృత్సర్ మీద దాడితోటి, అందులో ఆ సిక్కు ఉద్యమానికి కొంచెం లింక్ ఉన్న మనుషులే లేదా వాళ్ళ జాతి భావంతో అయితేనే ఆమె దగ్గర ఉన్నోడే అని కాల్ చేశారు. ఇవన్నీ మనం చూసాం. ఇవాళ కూడా దానికి భిన్నం లేదనడానికి నేను 2-3 ఉదాహరణలు చెప్తాను. ఎందుకంటే ఎక్కువసేపు మా మిత్రులు చెప్పారు కానీ నేను అందులో పోను ఇక్కడ, ఎందుకంటే చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక చిన్న మాట చెప్పాలి. నేను ఇందాక చెప్పిన మా ఇద్దరు ఫ్రెండ్స్ దొరికారు ప్రసాద్ సత్యనారాయణ, వాళ్ళ తాతలతో సహా దొరికిపోయారు. ఎవరో చెప్పారు, పట్టుకున్నారు వాళ్ళు రూమ్లో దారి చేసి. వాళ్ళని గుండెపూడి అనే ఊరి దగ్గర కొట్టు దగ్గర తీసుకెళ్లారు కాల్ చేయడానికి, జూలూరుపాడు దగ్గర. ఆయనతో పాటు నిమ్మకాయల సాంబశివరావు అనే ఆయన్ని వరంగల్ కొత్తగూడెం తీసుకొచ్చారు. ఆయన సింగరేణి క్లర్క్ ఉద్యోగం చేసిన తర్వాత అప్పుడు నిమ్మకాయలు అమ్మేవాడు, ఆయన సెంటర్గా ఉండేవాడు. ఆయన నిన్న కూడా ఫోన్ చేసి ఈ వార్త వచ్చిన రమణి అడ్రస్ ఇవన్నీ నాకు చాలా, నా ఇంట్లో 2 రోజులు ఉన్నాడు, నేను మాట్లాడాలంటున్నాడు. వాళ్ళని తీసుకొచ్చి బాగా కొట్టినప్పుడు ఈ రామారావు వాళ్ళ నాన్న సిపిఐ, ఆయన వెంబటే రజబెల్లి గారికి చెప్పాడు. రజబెల్లి గారు ఇన్వాల్వ్ అవడం వల్ల వాళ్ళు ముగ్గురు బతికారు. ఆయన ఎమ్మెల్యే రజబెల్లి గారు అని ఆయన వెంబటే ఇన్వాల్వ్ అయ్యిండు, వాళ్ళు ముగ్గురు బతికారు. లేదా ఆ ముగ్గురు కూడా ఎన్కౌంటర్ అయిపోయారు. ఆ తర్వాత కూడా సాంబశివరావు గారు నిద్రపోతూ కూడా నాకేం తెలియదు నాకేం తెలియదు అని కలవరించేవాడు. చాలా రోజుల దాకా ఉండేది. అట్లా జరిగిన ఘటనలు కోకొల్లలుగా ఉన్న ఘటనలు మనం చూసాం. మేమందరం అనేక విషయాల్లో వాటిలో బాధలు పడ్డాం, ఇబ్బందులు పడ్డారు. మరీ పర్టికులర్గా ఇల్లెందు లాకప్లో, వరంగల్ లాకప్లో చిత్రహింసలు పెట్టేవాళ్ళు. తర్వాత కాలంలో కూడా నేను 81 to 84 Warangal ఉన్నప్పుడు కూడా సేమ్ పొజిషన్. అది నేను చాలాసార్లు చూశాను. ఇందాక జన్మచంద్ర పేరు చెప్తుంటే నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే వాడు నాతో బాగా దగ్గరగానే ఉండేవాడు. చెప్పిండు చాలా విషయాలు, చచ్చిపోయే ముందు చంపే ముందు విషయాలన్నీ నాకు తెలుసు. రామకృష్ణ చెన్నాలు ఇద్దరు కూడా అప్పుడు ఆర్ఎస్యు వాళ్ళిద్దరు, వాళ్ళందరూ అక్కడ ఆర్ఎస్యు కూడా తిరిగేవాళ్ళు. నేను మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు కలిసేవాళ్ళు. అట్లా బాగా దోస్తాను ఉండేవి. ఆయన వాడి బాధలన్నీ చెప్పిండు ఒకసారి. ఇవన్నీ అన్న చెప్పే విషయాలు. అందుకే ఇట్లాంటి అనేక నిర్బంధాలను ఎదుర్కొని జార్జి ఫెర్నాండెస్ జైలు వేసిన తర్వాత ఆయన లక్షల మెజారిటీతోటి గెలిచిండు జైల్లో నుండి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తాను. అట్లా కాంగ్రెస్ పార్టీ ఆనాడు మట్టి కరిసింది. ఆర్థిక పునాది ఆనాడు ఉందని అనేది చెప్పిండో ఇవాళ అది ఉందా లేదా అనడానికి నేను ఒకటే ఒక ఉదాహరణ చెప్తాను.
లేదంట బయటికి బయటికి పోయి తాగిరా.
వైట్ కాపీ ఇవాళ ఎన్ని ఉన్నాయనుకున్నారు? ఎంతమందికి బియ్యం ఇస్తామంటున్నారు? 80 కోట్ల మందికి ఇస్తున్నాం మేము బియ్యం అని చెప్తుంది ప్రభుత్వం గొప్పగా. అంటే 80 కోట్ల మంది పేదోళ్ళు ఉన్నట్టే కదా. 140 కోట్లలో 80 కోట్ల మంది పేదవాళ్ళు ఉన్నారు కదా. అంటే 50% పైన ఇప్పటికీ పేదరికం ఉంది అని ప్రభుత్వాలే అంగీకరిస్తున్న విషయాన్ని మనం గమనంలో ఉంచుకోవాలని మిమ్మల్ని కోరుతాం. కాకపోతే అలా ఉన్మాదాన్ని రెచ్చగొడతాం. ఎట్లా కొడుతుంది? ఏ భయ మీరందరూ హిందువులు, ఆ క్రిస్తాను చూడొద్దు, ఆ తుర్కోలొద్దు, వాళ్ళకి వ్యతిరేకంగా ఉండండి, ఈ కమ్యూనిస్టులు వాళ్ళకి బలపరిచేటోళ్ళు కానీ వీళ్ళు అనే కోణంలో ఇవాళ ప్రచారం నడుస్తుందా లేదా? ఆర్ఎస్ఎస్ ఇట్లాంటి ప్రచారం చేస్తున్నారా లేదా? వాళ్ళ విషయం చూద్దాం. వాళ్ళు ఏమంటారు? ఇక్కడ నుంచి బాపనోళ్ళు పుట్టారు, ఇక్కడ నుంచి క్షత్రియులు పుట్టారు, ఇక్కడ నుంచి కోటలు పుట్టారు, ఈ బరువంతా మోసే కాళ్ళు మాత్రం దళితులు, ఆదివాసులు, పేదవాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కాళ్ళ నుంచి పుట్టిన వాళ్ళు. మరి ఈ మనిషి బరువంత మోసే కాళ్ళే కదా. కాళ్ళు లేకపోతే ఈ కుర్ర ఎంత పని చేసినా ఉతకలేడు కదా, పని చేయలేడు కదా. అయినా ఇది వాళ్ళ సిద్ధాంతం అనే విషయాన్ని కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. ఇలాంటి ఇవాళ కులం ఉందా లేదా? హిందువులే కదా, ఈ కులం ఎందుకుంది? కులం తీసేయమనండి దమ్ముంటే. అందరు హిందువులు, హిందువులు అనే వాళ్ళు కులం లేదు అని రాయమనండి. ఆ దమ్ముందా? ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒప్పుకుంటారా? అధిపతులు ఒప్పుకుంటారా? అందుకే అట్లాంటి తప్పుడు పద్ధతిలో నడుస్తూ ఉన్నారు. ఇక చట్టం గురించి ఒక ముక్క, చట్టం మరియు చుట్టరికం.
మీరు చూడండి, ఎవరు అధికారంలో ఉంటే వాడికి చట్టం ఉపయోగపడుతుంది, అధికారంలో లేని మీద చట్టం వినియోగిస్తారు. కొట్లాడే వాళ్ళ మీద ఇంకా ఎక్కువ ఉపయోగిస్తారు చట్టాన్ని. చట్టంలో 1 నుంచి 30 దాకా ప్రాథమిక హక్కులకు సంబంధించిన విషయాలు ఉన్నాయి. ఓకే, నిజమే, కులం ఉండొచ్చు, మతం ఉండొచ్చు, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవచ్చు, జీవించే హక్కు, మాట్లాడే హక్కు, ఇట్లాంటివన్నీ అందులో పొందుపరుచున్నాయి. 30 సెక్షన్ల దాకా మీరు చూస్తే కొద్దిగా గొప్ప హక్కులు ఉన్నట్టు కనపడుతుంది. నిజమే ఇవన్నీ. కానీ తర్వాత ఏముంది? తర్వాత ఏముంది? ఆస్తి హక్కు ఉందా లేదా? ఎంత ఆస్తి అయినా సంపాదించుకుందా లేదా? వాడికి ఏదైనా ఇవ్వచ్చా లేదా? ఎవడు నడిపేది? టాటా బిర్లా గోయంకాలు కాదా నిన్నటిదాకా? ఇవాళ అదాని అంబానీలు కాదా నడిపేది? అంటే ఎటు ఏం నడుస్తుంది? కార్పొరేట్ సంస్థలు నడుస్తున్నాయి. ఈ కార్పొరేట్ సంస్థలు ఎట్లా వచ్చినాయి, ఏం జరుగుతుంది, ఆ చరిత్రలో చాలా విషయాలు ఉన్నాయి. ఒకటే ఒక మాట, మన పబ్లిక్ సెక్టర్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసారా లేదా? కార్మికుల సంఖ్య కుదించారా లేదా? మధ్యవర్తులుగా అనేక మంది బ్రోకర్స్ వచ్చారా లేదా? ఎవరు వాళ్ళు పనిచేసేదేమో కార్మికులు, లాభం పొందేదేమో. అట్లే వ్యాపారం, ధరలు నిన్ననే ధరల వ్యతిరేక ఉద్యమాలు జరిగినాయి. ఇవాళ ధరల వ్యతిరేక ఉద్యమాలు లేవు. ఎంత ధరలు పెరిగినాయి అవ్వాలికి వాటికి లెక్కలేనంత ధరలు పెరిగినాయి, చెప్పలేనంత ధరలు పెరిగిపోతున్నాయి, పెరిగిపోతున్నాయి. వచ్చేంత రూపాయి ఎంత డివాల్యుయేషన్ అయిపోయింది? 60లో 100 పైసలు ఉంటే ఇవాళ ఎంత ఉంది? డాలర్ రూపాయి అప్పుడు మా చిన్నప్పుడు సమానంగా ఉండేది, తర్వాత 4 రూపాయలు తేడా అన్నారు. ఇవాళ 60-70 రూపాయలు తేడా వచ్చింది. ఒక డాలర్కి 70 రూపాయలు మనం కట్టుకోవాలి. 90కి వచ్చిందా? 90 అంటే నేను మార్చినప్పుడు 70 ఉండే, అందుకే అదే గుర్తుంది. నేను అటు జర్మనీ పోవడానికి మార్చినప్పుడు దానికి 70 ఇచ్చారులే. అందువల్ల ఇట్లాంటి యూరో అయితే 80 పైనే ఉంది అప్పుడు, మరి ఇప్పుడు ఎంత ఉందో. అందుకే ఇట్లాంటి అనేక విషయాల్ని మనం పరిశీలన చేస్తే మన బతుకు కిందికే వచ్చింది. ఇంకా నిరుద్యోగం పెరిగింది, ఎడ్యుకేషన్ అంతా కూడా వ్యాపారం అయిపోయింది. అప్పుడన్నా గవర్నమెంట్ కాలేజీలు ఉండేవి, స్కూళ్ళు ఉండేవి. ఇవాళ అన్ని ప్రైవేటీకరణ, మొత్తం ప్రైవేటీకరణ, out sourcing, out sourcing, out sourcing, ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్, అన్ని అవుట్ సోర్సింగ్. హక్కులు ఇందాక నాన్న చెప్పినట్టు సమ్మె హక్కు ఉంది, కానీ దానికి బ్యాక్ స్టాండ్. అయితే ఇవాళ కూడా ఉద్యమాలు నడుస్తున్నాయి. 3 నల్ల చట్టాలకి రైతాంగం సంవత్సరం పైన 14 నెలలు, 16, 13 నెలల పైన, 14 నెలల పైన ఆందోళన చేశారు. 700 మంది చనిపోయినా కానీ ఆందోళన జరిగిందనే విషయాన్ని ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక దీర్ఘకాలికమైన ఆందోళన. 4 లేబర్లకు వ్యతిరేక, లేబర్ కోడ్లకు వ్యతిరేకం కూడా ఏదో ఒక మేరకి నిరసన తెలుస్తుంది. ఇంకా రాలేదు, పీక్ స్టేజ్కి రాలేదు, కానీ నిరసన వస్తూనే ఉంది. వెనక్కి నెట్టడానికి లేని పరిస్థితి. మేము అంత బ్రహ్మాండంగా నడుపుతామనే వీళ్ళందరూ కూడా ఏమి నడపలేరు, నల్ల చట్టాలు తీసుకొస్తున్నారు. కగారు అనే దాన్ని ఇంతకుముందు చెప్పారు కానీ నేను అందులో ఒప్పుకోను.
వాడు ఎవడండి ప్రకటించడానికి? నీ కాన్స్టిట్యూషన్ ప్రకారమే పలానా తారీఖులో యాదయ్య నేను చంపుతా అని చెప్పే హక్కు ఉందా? అది చట్ట వ్యతిరేకం. ఎమ్మటే కేసు వేయచ్చు వాడి మీద. కానీ ఏ చట్టం ఒప్పుకుంటుంది? ఏ చట్టం వేస్తుంది? స్వయాన కేంద్ర హోమ్ మినిస్టర్ ప్రకటిస్తుంటే వాడు ఏ చట్టాన్ని అమలు జరుపుతున్నట్టు, వాడు ఏం ప్రమాణం చేసినట్టు? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని నేను పరిపాలిస్తా అని చెప్పిన ప్రమాణం అంతా ఎడిపోయింది. అదంతా కూడా గాలిలో కలిసిపోయింది. అదంతా ఉత్తదే. వాళ్ళ ఇష్టాలను చేస్తున్నారు. కోర్టులో ఏమి కోర్టు అంటే అబద్ధం. నేను కూడా ఒక అడ్వకేట్నే, బట్ it is not అసలు న్యాయం అనేది కోర్టులో దక్కుతుంది అనేది అన్యాయం. అన్యాయమే గెలుస్తుంది తప్ప కోర్టులో న్యాయం గెలవదు. న్యాయం ఎప్పుడు గెలిచేది? ఎవడన్నా ఒకడు ఉండేది, చిన్నప్పుడు లాంటి వాడు, కృష్ణ లాంటి వాడు, ఎవరో కొంతమంది ఉండేవాళ్ళు జడ్జీలు. ఏమయ్యారు వాళ్ళు? వాళ్ళని కూడా తిప్పలు పెట్టారు. ఇప్పుడు జడ్జీలు ఎవరున్నారు? Selected persons. వాళ్ళందరికీ ఎమ్మటే ఇస్తున్నారు. ఆయన ఎవరు సడ్డా నడ్డా అని ఆయన, వాడికి శిక్ష చేసినందుకు హోమ్ మినిస్టర్కి వాడిని చంపారు. ఎందుకు చచ్చిపోయాడు, ఎట్లా చచ్చిపోయాడు వాడికి తేలేదు. నాగ్పూర్ దగ్గర యాక్సిడెంట్ చేసి చంపారు. ఇవాళ హోమ్ మినిస్టర్ ఏమన్నా ఆయన జైల్లో పంపినందుకు ఒక జడ్జిని. మరి ఇవాళ మిగతా జడ్జీలు ఏమవుతున్నారు? ఎవడైతే జడ్జి పోస్ట్ దిగుతుందో వాడికి ఏమంటే ఎమ్మెల్సీ పోస్టులు, ఎంపీ పోస్టులు, ఆ పోస్టులు, ఈ పోస్టులు వస్తున్నాయి.
గవర్నర్.
ఇవి ఇంతకుముందు లేవు, తీసుకోవడానికి లేదు, వాళ్ళ పోస్ట్ అది కాదు. కానీ ఇవాళ ఆ పోస్ట్ తీసుకుంటున్నారు. జీతాలు, నాతాలు, పెన్షన్లు, కార్మికుల పెన్షన్ తీసేశారు. మరి ఎమ్మెల్యే గారికి ఎందుకు పెన్షన్? కానీ మన ఓట్లతో గెలిచి సర్వీస్ చేయడానికి కదా గెలిచింది. జీతం ఎంత పెంచి ఆ తర్వాత పెన్షన్ కూడా ఇస్తున్నారు కదా, ఇంత పెన్షన్ ఎందుకు అంటే ఏ ఏ పద్ధతి అనుసరిస్తున్నారు అంటే కొద్ది మంది పాలకుల ప్రయోజనం, కొద్ది మంది బడా పెట్టుబడి పాలకులు కూడా స్వేచ్ఛ.